హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి సోమవారం వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ దాకా నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అంతేకాకుండా ఈ వీడియోలో ఒక మంచి పనిని అయితే అలవాటు చేసుకున్నానండి. వీడియో అయితే ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకా కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. మీకు ఎలా రికమెండ్ అయిందో వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. పొద్దున్నే ఐదున్నరకి లేచి ఇంటి పని అంతా చేసేసి ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి గ్యాస్ మీద తాగుదామని. ఇంకా అంతలోకి టైం వేస్ట్ చేయడం ఎందుకని ఇంకా బియ్యం అయితే చెరుగుతున్నానండి. కొంచెం ఏమన్నా వడ్లు అలాంటివి అలాగే బెడ్లు ఉన్నా కూడా తీసి పాడేస్తున్నానండి. ఇంక చెరిగేసి అదంతా కూడా పాడేస్తున్నాను. ఇప్పుడైతే మాకు కోళ్ళు అయితే ఉండేయండి. ఇంకా బియ్యం తెచ్చిన వెంటనే కూడా ఒక బరకం మీద వేసి రాళ్ళు అలాగే వడ్లు ఇవన్నీ కూడా చెరిగేసి శుభ్రంగా ఇంకా బియ్యం పెట్టెలు అయితే వేసుకునే వాళ్ళమండి. ఇప్పుడైతే కోళ్ళు లేవు కదండి, అందుకే ఇంకా అవన్నీ కూడా పాడేస్తున్నాము. వడ్లు అవన్నీ కూడా పాడేస్తున్నామండి. ఇంకా తెచ్చినప్పుడే ఇంకా చెరిగే చెరగలేదండి. ఇంకా బెడ్లు వడ్లు అవన్నీ తీసేసాము, ఇంకా చెరగలేదు. ఇంకా అవన్నీ ఇప్పుడు అయితే చెరుగుతున్నాను. చెరిగేసి పక్కన పెట్టేసి ఇంకా పొయ్యి అయితే నీళ్ళు తీసేసానండి. గుండుగులోంచి నీళ్ళు తీసేసి ఇంకా ఎసరైతే పెట్టేస్తున్నాను. ఇంకా నీళ్ళు అంతలోకి చల్లారుతాయి కదండి, గోరువెచ్చగా తాగితే బాగుంటాయి, మరి ఉడుగ్గా అయితే తాగలేం కదండి. అందుకే పొయ్యి అయితే పుల్లలు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా అంతలోకి మనం తాగేసి వచ్చి పొయ్యి అంటిద్దామని అన్నీ కూడా పుల్లలు అయితే పెట్టేస్తున్నాను ఇలాగా. రోజు ఎందుకో కానీ ఇంకా లోటాలో కాకుండా హాట్ వాటర్ మా ఆయన గారు అయితే మా పెళ్ళికి ముందు అయితే ఇచ్చారండి గిఫ్ట్. దాంట్లో అయితే తాగుదాం అనుకుని తీసుకున్నాను. మ్యాజిక్ గ్లాస్ అయితే ఇచ్చారండి. ఇంకా హాట్ వాటర్ వేస్తే మా ఫోటోలు అయితే వస్తాయి. నా బర్త్డేకి అయితే ఇచ్చారు. మీకు అయితే చూపిస్తాను, అది చూసేయండి. ఇప్పుడు పెళ్ళి కాకముందు అయితే ఇచ్చారండి కప్పు నా బర్త్డేకి. ఇంకా ఈ కప్పులో వాటర్ వాటర్ వేస్తే మా నా ఫోటోలు వస్తాయి, చూపిస్తాను చూడండి. నా ఈ రెండు ఫోటోలు ఉంటాయండి. మా అక్క, మా చెల్లి, నేను ముగ్గురం కలిసి ఉన్న ఫోటో ఒకటి ఉంటుందండి. ఇదైతే పక్కన నా ఫోటో హ్యాపీ బర్త్డే అని రాసుంది. పెళ్ళి కాకముందు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అండి నాకు ఇది, హ్యాపీ బర్త్డే. ఇంకా ముగ్గురు ఫోటోలు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా మా అక్క, నేను, మా చెల్లి ముగ్గురు దిగిన ఫోటో. ఈ పక్కన మళ్ళీ ఇంకో నా సింగిల్ ఫోటో ఉందండి.
నేను అనుకున్నాను ఫస్ట్, నాకు తెలియదండి ఇలాగా హాట్ వాటర్ వస్తే ఇలా వస్తాయని. అంటే ఫోటో పెట్టారు, ఇలా ఫొటోస్ వచ్చాయని. నిజంగా అలాగే ఉంటుందేమో, మామూలు గ్లాస్ మీద అలా ఉంటుంది అనుకున్నాను. నాకు గిఫ్ట్ ఇచ్చాక హాట్ వాటర్ వేస్తే ఇలా వస్తాయని చెప్పారు అనుకున్నాను. ఇంకా ఇంకా ఫోటోని హ్యాపీ బర్త్డే అని ఉందండి పుష్ప. ఇదైతే మా ఆయన గారి సంతకం, పుష్ప అని రాశారు. ఎందుకో తాగాలనిపించింది, మీకు కూడా చూపించాలనిపించింది. ఇంకా దాంట్లో అయితే కూర్చుని అయితే తాగుతున్నాను. ఆ గ్లాస్ మీద అయితే ఫోటోలు అలాగే ఉంటే భలే ఉంది కదండి, ఇంకా అలాగే ఉంటేని. అది హాట్ వాటర్ అయితే ఇంకా తీసేస్తే ఇంకా మళ్ళీ బ్లాక్గానే వచ్చేస్తుందండి. ఇంక ఇలా తాగేసి ఇంకా మన సబ్స్క్రైబర్ అయితే గోవర్ధిని గారు అయితే బీట్రూట్ జ్యూస్ చేయమన్నారండి నా స్టైల్లో. ఇంకా అదైతే చేద్దాము. ఇంకా నేను అనుకున్నానండి మొన్న నుంచే, ఇంకా టిఫిన్ బదులు ఈ జ్యూస్ తాగితే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి, హెల్తీగా ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా గోవర్ధిని గారు కూడా ఇంకా జ్యూస్ చేయండి మీ స్టైల్లో అని చెప్పారు. మనం ఇంకా మన సబ్స్క్రైబర్లు అడిగితే కాదంటామా చెప్పండి. ఇంకా ఇంకా రెడీ అయితే చేసేసానండి జ్యూస్కి. ఇంకా టిఫిన్ అయితే ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఇంకా హాట్ వాటర్ అయితే తాగేసి ఇంకా క్యారెట్లు ఇంకా రెండు తీసుకున్నానండి, ఒక బీట్రూట్ తీసుకున్నాను. ఇంక ఇలా తాగితే రోజు టిఫిన్ బదులు కూడా మనకి చాలా మంచిది కదండి, హెల్తీగా ఉండొచ్చు. మా అమ్మాయికి ఇప్పుడు నుంచి జ్యూస్ అలవాటు చేసామనుకోండి, ఇంకా బయట ఫుడ్స్ ఇంకా చాక్లెట్లు అలాంటివి ఏమీ తినకుండా ఉంటుందండి. రోజు పొద్దున్నే ఇంకా మార్నింగే ఇంకా ఒక గ్లాస్ ఇచ్చామనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. ఆ పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. ఇంకా హెయిర్ ఫాల్స్ అలాగే నెలసరి సమస్యలు అవన్నీ కూడా తగ్గుతాయండి ఒక గ్లాస్ తాగితే ఇదైతేని. ఇంక ఇలాగైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో అలాగే చూపిస్తానండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఇంకా పంచదార అయితే వేసుకుంటున్నానండి దాంట్లో. నేను ప్రెగ్నెన్సీ టైంలో అయితే బీట్రూట్ అయితే తాగేదాన్నండి, అప్పుడప్పుడు కూడా తాగేదాన్ని. ఇలా కొద్దిగా పంచదార వేసేసి ఇంకా మిక్సీలో అయితే వేసేస్తున్నానండి. నాకు ఇంకా మిక్సీ మూత అయితే అసలు ఎక్కడ ఉందో కనిపించలేదండి, అందుకే బాక్స్ మూత అయితే పెట్టాను. అదేమో కిందకి వెళ్ళిపోతుంది, ఇంకా మళ్ళీ మార్చానులేండి, పైకి అయితే పెట్టాను కొంచెం. ఇలా అయితే మిక్సీలో వేసేస్తున్నాను. వడగట్టుకోవాలండి, వడగట్టుకుంటేనే తాగగలము, లేకపోతే అసలు తాగలేమండి. నేను ఒకసారి నేను ప్రెగ్నెన్సీ టైంలో ఒకసారి తాగినప్పుడు వడగట్టకుండా తాగా అలాగే తాగేసాను, అస్సలు అసలు తాగలేకపోయానండి. అసలు బాగోదు కూడా, తాగాలనిపించదు. ఇంకా వడగట్టుకుంటేనే మంచిగా అనిపిస్తుంది, మనకు టేస్ట్గా అనిపిస్తుంది. దీంట్లో అల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి. నాకు ఎందుకో మా అమ్మాయికైనా ఇస్తాం కదా, కొంచెం కారంగా అనిపిస్తుందని ఇంకా అల్లం అయితే వేయలేదు నేను, మామూలుగా మిక్సీ అయితే పెట్టేస్తున్నాను. తర్వాత కొంచెం నిమ్మకాయ రసం పిండుతాను. కొద్దిగా దీంట్లో పుదీనా అయితే వేసానండి. పుదీనా వేసి మిక్సీ ఆడుతున్నాను మళ్ళీని.
మానేద్దాం అనుకుంటున్నామండి టిఫిన్ బదులు ఇలాగా ఒక్కొక్క గ్లాస్ తాగామనుకోండి, హాట్ వాటర్ తాగి చాలా మంచిది కదా. ఆలోచన కూడా చాలా బాగుంది కదండి. ఇంకా నేను ఒక క్లాత్ అయితే తీసుకుని శుభ్రంగా వడగట్టేస్తున్నానండి. ఇలాగా ఒక క్లాత్లో అయితే పిండేస్తున్నాను. ఇలాగైతే మొత్తం కూడా పిండేసుకుంటున్నానండి. బాగుంటుందండి, కానీ మనకు మంచిది కాదండి. ఎలా ఉన్నా తాగాలి, మనకి హెల్త్కి మంచిది. ఇంక ఇలాగైతే మొత్తం కూడా ఇలాగే పిండేసాను. దాంట్లో అయితే కొంచెం నిమ్మకాయ అయితే వేసుకుంటున్నానండి. నిమ్మకాయ పిండుతున్నాను, ఒక బద్ద అయితే వేస్తున్నాను. ఇలాగ తాగుదాం అనుకుంటున్నాను, చూడాలి మరి. ఒక మంచి అలవాటు అయితే చేసుకుంటున్నానండి. ఇంకా మా అమ్మాయికి కూడా ఒక మంచి అలవాటు అయితే చెప్తున్నాను. ఆ పిల్ల తాగుతుందో లేదో తెలీదు, ఫస్ట్ టైం కదండి, చూడాలి. ఇలాగైతే గ్లాసులు వేసేసుకుంటున్నాము, తాగుతాం. ఇంకా దీంట్లో కొద్దిగా పుదీనా వేసుకోవాలండి, పైన బాగుంటుంది డెకరేషన్ అనమాట. ఇంక ఇలా అయితే వేసానండి, కొద్దిగా పుదీనా అయితే వేసాను. బాగుంది కదా, నిజంగా చాలా టేస్ట్గా బాగుంది. పుల్ల పుల్లగాని కొంచెం పంచదార అయితే ఎక్కువ వేసాను, కొంచెం బాగుందండి. ఇంక ఇలా అయితే కూర్చుని అయితే తాగేస్తున్నాను. బాగుంది, మరీ అంతగా కాకుండా బాగుందండి. జ్యూస్ అయితే తాగేసి ఇంక పొయ్యి అయితే పంటిచ్చేస్తున్నానండి. ఇంకా అన్నం వండడానికి పుల్లలు అయితే పెట్టేసి ఇంకా అలాగైతే మంట పెట్టేస్తున్నాను. పక్కనైతే నీళ్ళు అయితే పెట్టాను ఇంకా మా అమ్మాయికి తాను చేయించడానికి. పొయ్యి ఒకసారి అంటుకుందనుకోండి ఇంకా మండుతూనే ఉంటుంది. ఫస్ట్ అంటించడమే కొంచెం లేట్ అవుతుంది అంతే. ఇంకా అన్నం కూడా ఆచేసానండి. ఇంకా పచ్చిరొయ్యలు బీరకాయ వండుదామని ఇంకా ప బీరకాయలు అయితే చెక్కేసానండి ఇలాగా. ఇంకా ఎండ వచ్చేసిందని పది అయ్యే టయానికి ఇంకా పొయ్యి కాడ అయితే ఎండ వచ్చేసింది. ఇంకా పొయ్యి కాడ వండలేమని చెప్పేసి ఇంకా గ్యాస్ మీద వండేద్దామని ఇంకా శుభ్రంగా చెక్కేసి కోసేసామండి ఉల్లిపాయలు అయినని. నీళ్ళైతే పెట్టేయాలి, నీళ్ళైతే కాగుతాయి కదా. ఇంకా గ్యాస్ మీద అయితే వండేస్తాను. కూర ఎలా వండుతానో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్స్ కూడా వేసేసి అనండి. సోమవారం కదండి, మా చెల్లి మా అమ్మ అయితే తినరండి నాన్ వెజ్.
వాళ్ళకైతే బెండ దొండకాయ ఎప్పుడు పెడుతున్నాను. ఇంకా మాకైతే ఇంకా పచ్చిరొయ్యలు బీరకాయ వండుతున్నానండి మా నాన్నకి నాకు. ఇంకా పచ్చిరొయ్యలు కూడా వేసేసాను. ఇంకా మగ్గుతాయి కదండి, పచ్చిరొయ్యలు కూడా బాగా మగ్గాలి, లేకపోతే కసకసమంటాయి, బాగోదు. ఇంకా దాంట్లో కూడా కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసానండి. ఇంకా కూరలో కూడా ఆయిల్ అయితే తగ్గించేసాము, అంతగా ఏ వేయట్లేదు. ఆయిల్ కూడా ఎక్కువ వాడడం మంచిది కాదండి. దీంట్లో కూడా కొద్దిగా పసుపు వేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను. కానీ ఆయిల్ ఎక్కువ వేస్తేనే కూర టేస్ట్గా ఉంటుంది, కానీ ఆయిల్ లేకపో ఎలా వండుకుని ఇలా వండుకుంటే ఏదైనా కూడా బాగుంటుందండి కూర. బాగా మగ్గించాలి, మగ్గింతేనే టేస్ట్ ఉంటుంది ఏదైనా సరే. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయి దాంట్లో అయితే ఇంకా బీరకాయలు అయితే వేసానండి. ఇంకా సాల్ట్ కూడా వేసే ఉప్పు కారం కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకా వాటర్ కూడా వేసేస్తున్నానండి. కూర అయితే ఉడికిపోయింది. ఇంకా ఇంకా సాయంత్రానికి అయితే సోమవారం కదండి, జావ అయితే చేస్తుంది అమ్మ. ఇంకా బియ్యంలోనే శనగపప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టేసిందండి. ఇంకా తిరుముడు అయితే తీసేసాము. ఇంకా బెల్లం కూడా జావ చాలా ఇష్టమండి నాకు. ఇంకా సందలాడిపోయింది, వీడియో ఎక్కువ తీయడానికి కుదరలేదండి. ఇంకా ఎసరు కాగిపోయాక బియ్యము పెస ఇది శనగపప్పు ఉంది కదండి, అవి అయితే వేసేసింది. ఇంకా వీడియో తీయడానికి కూడా అంత రావట్లేదండి. దాంట్లో కొద్దిగా అన్నం ఉడికిపోయాక బెల్లము తురుము వేసేసి జావ అయితే వండేసిందండి. నా వీడియో ఇక్కడ దాకా చూసినందుకు చాలా thanks అండి. ఇంకా జావ అయితే తినేద్దాము. జావ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేయండి అబ్బా ప్లీజ్.